స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్య భాగము ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము, దేవుని యొక్క వాక్య భాగం ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము 8 నుంచి 11 వరకు ఉన్నటువంటి లేఖన భాగాలను మనం ధ్యానం చేద్దాం. గతంలో 7 వరకు మనం ధ్యానం చేశాం. ఈ సమయంలో ఆ 8వ వచనం నుంచి 11 వరకు అమూల్యమైన విషయాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ దేవదూత చేతిలో చిన్న పుస్తకం ఉన్నది. ఆ పుస్తక విషయాలు ఇందులో వ్రాయబడ్డాయి కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాం. బైబిల్ గ్రంథాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం నుంచి. అంతటా పరలోకము నుండి నేను వినిన స్వరము మరలా నాతో మాట్లాడుచు, నీవు వెళ్ళి సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉన్న ఆ దూత చేతిలో ఇప్పబడి ఉన్న ఆ చిన్న పుస్తకమును తీసుకునమని చెప్పుట వింటిని. దేవునికి స్తోత్రం. ప్రియులరా, దేవుని స్వరము వినపడింది. ఎవరికనగా యోహానుకు. వినపడి చెప్పే మాట ఏమిటి అనగా, ఆ దేవదూత చేతిలో, అనగా దేవదూత బలిష్ఠుడైన దూత అనుకున్నాం కదా, ఆ బలిష్ఠుడైన దేవదూత చేతిలో ఏ పుస్తకమైతే ఉన్నదో ఆ పుస్తకము తీసుకో అని యోహానుకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో ఒక పుస్తకాన్ని గురించి చూచాం. అది తండ్రైన దేవుని చేతిలో ఉన్నది. ఆ పుస్తకాన్ని విప్పగలిగిన వారు ఎవరు అని అన్నప్పుడు, ఆ దూత అలా ప్రకటించినప్పుడు, బలిష్ఠుడైన దూత ప్రకటించినప్పుడు యేసు ప్రభు వారు ఆ పుస్తకాన్ని విప్పిన విధానాన్ని మనము చూచాం. రెండవదిగా ఈ 8వ వచనంలో మన వాక్యాన్ని చదువుకున్నప్పుడు ఆ దూత చేతిలో ఉన్నటువంటి పుస్తకాన్ని తీసుకో అని యోహానికి తెలియపరుస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. 9వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. నేను ఆ దూత యొద్దకు వెళ్ళి ఆ చిన్న పుస్తకము నాకిమ్మని అడగగా ఆయన దాన్ని తీసుకుని తినివేయము, అది నీ కడుపునకు చేదగును కానీ నీ నోటికి తేనెవలే మధురముగా ఉండునని నాతో చెప్పెను. అంతట నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతి నుండి తీసుకుని దానిని తినివేసి తిని, అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండిన కానీ నేను దానిని తినిన తర్వాత నా కడుపు చేదాయను అని చూస్తూ ఉన్నాం. ఏమిటి ఈ విచిత్రం? ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ చిన్న పుస్తకంలో ఏమున్నాయి అనగా దేవుని మాటలు ఉన్నాయి. గమనించండి, దేవుని మాటలు ఆ చిన్న పుస్తకంలో ఉన్నాయి.
ప్రియులరా, యోహాను ఏ విధంగా దేవుని స్వరాన్ని విన్నాడో, అనగా యేసుప్రభు వారి యొక్క స్వరాన్ని విన్నాడో, స్వరం విని అదే రీతిగా దేవదూత దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకం అడిగిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ పుస్తకము నాకిమ్ము అని అడిగినప్పుడు అక్కడ ఆ దూత ఇచ్చాడు, దీనిని తినుము అన్నాడు. ప్రియులరా, తినినప్పుడు ఎలా ఉన్నదనగా తేనె వలె మధురముగా ఉన్నది. తిన్న తర్వాత ఎలా ఉన్నదనగా చేదుగా ఉన్నట్టుగా వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని వాక్యము మధురమైనది. దేవుని వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గము అని హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. రెండంచులు కలిగిన ఖడ్గము దేవుని వాక్యం. దేవుని వాక్యము చదివే వారికి అది మధురముగా ఉంటుంది, ఆశీర్వాదకరముగా ఉంటుంది, దీవెనకరముగా ఉంటుంది, బలముగా ఉంటుంది, శక్తినిస్తుంది దేవుని వాక్యం. దేవుని వాక్యము నన్ను జీవింపజేసింది, బ్రతికింపజేసింది అని దావీదు మహారాజు ఎన్నెన్నో సందర్భాలలో మాట్లాడినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అనగా దేవుని యొక్క వాక్యం అలా ఉన్నదని. ప్రియులరా, కీర్తన గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనాన్ని ఒకసారి మనము చదివినట్లయితే అక్కడ చాలా విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. 19వ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్య భాగాలు, అవి బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను, తేనె కంటేను, జుంటు తేనె దారి కంటేను ఏమిటనగా మధురమైనవి అని చూస్తాం. దేవుని మాటలు బంగారు కంటేను, మేలిమి బంగారు కంటేను, తేనె కంటేను, జుంటు తేనె దార కంటేను ఎలా ఉన్నాయనగా మధురమైనవి. దేవునిలో నుంచి వచ్చే ప్రతి మాట మధురమైనదే. అలనాడు దేవుని దగ్గర నుంచి వచ్చే మాటలను అక్కడ మోషే ఏ విధంగా ధర్మశాస్త్ర రూపకంగా రాసుకున్నాడో మనం చూస్తూ ఉన్నాం. యోబు కూడా ఏ విధంగా ఆ మాటలు రాసుకున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించు, అవి మధురమైనవి. దేవుని మాటలు మధురమైనవి. మధురముగా ఉండే వారికి మధురం, అది అంగీకరించిన వారికి శాపముగా ఉంటుంది. యోహాను తీసుకున్నాడు. ఆయన ఆ మాటలు భుజించినప్పుడు మధురముగా ఉన్నాయి, కడుపులోకి వెళ్ళిన తర్వాత చేదు అని చూస్తుంది. అంటే బాధగా ఉంది. యోనా నినివేకి వెళ్ళి సువార్త ప్రకటించమన్నప్పుడు దేవుని మాట బాగానే ఉన్నది, కానీ దాన్ని వినిపించాలంటే ఆయన ఎలా అయ్యాడంటే ఆయనకు చాలా కష్టముగా ఉన్నది, చాలా బాధగా ఉన్నది, చాలా కష్టముగా ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అలానే ఉంటుంది.
ఇంకా దేవుని వాక్యం ఎలా ఉంటుంది? 119వ కీర్తన 103వ వచనములో బైబిల్ గ్రంథాన్ని చూసినప్పుడు అద్భుతమైనటువంటి విషయాలు అందులో వ్రాయబడి ఉన్నాయి. ప్రియులరా, అలా ఉంటుంది దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు. చూడండి, ఇక్కడ 103వ భాగములో దేవుని యొక్క లేఖన భాగాలు చూడండి ఎలా ఉన్నది. 119, 103 దేవుని యొక్క వాక్య ఆశీర్వాదాలు, సంపూర్ణమైనటువంటి దీవెనలు, సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలు. నీ వాక్యము నా పాదములకు దీపను, నా త్రోవకు వెలుగై ఉన్నది అనేటువంటి మాట ఇక్కడ ఒక భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇంకా మనము ముందుకు వెళ్ళినట్లయితే 103లో ఉన్నటువంటి మాట, నీ ఉపదేశము నాకు వివేకము కలగజేసెను అన్న మాట చూస్తున్నాం. ప్రియులరా, నీ వాక్యము నా జిహ్వకు ఎంతో, ఇవన్నీ చదువుతూ ఉన్నాను. 103లో నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురమును, అవి నా నోటికి తేనెవలె తీపిగా ఉన్నది అన్న వాక్య భాగాన్ని 119 కీర్తన 103వ వచనములు చూస్తాం. నా జిహ్వకు మధురము, ఆ తర్వాత అవి నా నోటికి తేనెవలే తీపిగా ఉన్నది అన్న వాక్య భాగాన్ని ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. 119 కీర్తన 103వ వచనం. 19:10లో ఎలా ఉన్నదో తేనెవలే అని చెప్పాడు. అదే కీర్తనకారుడు 119 కీర్తన 103వ వచనంలో ఏ విధంగా మధురముగా ఉన్నదో ఆ లేఖన భాగాలు తెలియపరిచాడు. జ్ఞాపకం చేసుకో, అంత మధురముగా దేవుని వాక్యం ఉన్నది. దేవుని వాక్యం ధ్యానం చేసేవారు రేయింబగులు ధ్యానం చేస్తారు, రేయింబగులు చదువుతూనే ఉంటారు. ఎందుకనగా వారికి అలా మధురముగా ఉంటుంది, అలా తీపిగా ఉంటుంది దేవుని వాక్యం. దేవుని వాక్యం చదువుతూ దేవుని వాక్యం అలా నడిపిస్తుంది. పాపములో పడిపోకుండా, శాపానికి వెళ్ళిపోకుండా అది సరైనటువంటి మార్గములో, సరైనటువంటి క్రమములో నడిపిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో. ప్రియులరా, మనము యిర్మీయా 15:16 చూస్తే యిర్మీయా దేవుని యొక్క వాక్యాన్ని తినిన విధానం మనం చూస్తూ ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనాన్ని చూస్తే ఆ 2వ వచనంలో ఏ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని యెహెజ్కేలు తిన్నాడో ఆ విషయాలు చూస్తూ ఉన్నాం. భక్తుల యొక్క జీవితంలో దావీదు మహారాజు దేవుని యొక్క వాక్యం తిన్నాను. రాత్రి వేళ నేను ధ్యానం చేస్తూ ఉండగా నీ మాటలు క్రొవ్వు మెదడు దొరికినట్టుగా నాకు దొరుకుతూ ఉన్నది అని అంటాడు. కాబట్టి వాక్యాన్ని చదువుతున్నామా? వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉన్నామా? వాక్యాన్ని చదివేవాడికి అది తేనె వలె ఉంటుంది, మధురముగా ఉంటుంది. కానీ వాక్యాన్ని చదివేటప్పుడు ఎలా చదవాలంటే దాని మీద శ్రద్ధ కలిగి దేవుని ప్రేమిస్తూ చదవాలి. ఆ వాక్య భాగాన్ని ప్రేమిస్తూ చదవాలి. అప్పుడే అది ఆశీర్వాదము, దీవెన అవుతుంది. జ్ఞాపకం చేసుకుందాం.
ప్రియులారా, మనం చేదు దగ్గరికి రాగానే మరికొన్ని విషయాలు జ్ఞాపకం వస్తాయి. దేవుని వాక్యము తీపిగా ఉన్నది, కడుపులోకి వెళ్ళగానే అది చేదైనది అని యోహాను తెలియపరుస్తూ ఉన్నాడు. అలానే అనగా దేవుని వాక్యములో తీపి చేదు అనుభవాలు ఉంటాయి. అనగా మనము యోహాను సువార్త 15వ అధ్యాయం చదివినప్పుడు ఆ 15వ అధ్యాయంలో ద్రాక్షవల్లి నేను, తీగలి మీరు, నాకు వేరుగా ఉన్నట్లయితే అది తీసివేయబడుతుంది అన్న వాక్య భాగం రాయబడి ఉన్నది. అలానే చేదును ఒక వ్యక్తికి ఏమైనా సెప్టిక్ అయినప్పుడు అక్కడ చర్మాలను తొలగిస్తూ ఉంటారు. ప్రియులారా, అలానే చేదు అనుభవం అనగా అది కొట్టినట్టుగా ఉంటుంది, అనగా కత్తెర లాంటిది. దేవుని వాక్యము కత్తెర లాంటిది. అంటే పాపిని సరిచేస్తుంది, క్రమపరుస్తుంది, సరిచేస్తుంది. పాపిని క్రమపరుస్తుంది, సరిచేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి నిర్గమకాండం 12వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చేదు కూరలతో ఆహారాన్ని వారు పస్కాను ఆచరించినటువంటి విధానం సంఖ్యాకాండంలో రాయబడి ఉంది. తర్వాత నిర్గమకాండంలో రాయబడి ఉంది. చేదు కూరలను వారు తీసుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. విలాప 3:15లో చేదును నేను పానముగా తీసుకుని ఉన్నాను అని యిర్మీయా అని అంటాడు. చేదును పానముగా నేను తీసుకుని ఉన్నాను అని అంటాడు. ఇది చేదు అనుభవాలు. అలానే మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనంలో ఆ భాగంలో ప్రియ దేవుని బిడ్డలారా వాక్యం చదివినప్పుడు నాకు వారు చేదును ఎలా తినిపించారనగా అక్కడ ఆ ద్రాక్షరసమును ఇవ్వగా నేను దాన్ని పుచ్చుకున్నాను అని అంటాడు. పుచ్చుకోలేదు అని అంటాడు. అది చేదుగా ఉన్నది. 27వ అధ్యాయం 34వ వచనంలో యేసుప్రభువారు సిలువలో ఉన్నప్పుడు చేదు ద్రాక్షరసాన్ని ప్రభుకి ఇచ్చారు. కానీ ఆయన దాని యొక్క అలా దగ్గర చూసుకుని దాని వాసన చూసి దాన్ని పుచ్చుకొనలేదు అని చూస్తాం. ప్రియులరా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ విధంగా ఆయన చేదు అనుభవాలు కలిగి ఉన్నాడో అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. 12:8లో చేదు కూరలతో వారు ఆహారం తీసుకోవాలి అన్న వాక్య భాగాన్ని చూస్తాం. యెహెజ్కేలు ప్రవక్త అనుభవాలు, యిర్మీయా ప్రవక్త అనుభవాలు, యేసుక్రీస్తు యొక్క ప్రవక్త యొక్క అనుభవాలు మనం చూసాం. విషయం ఏమిటి అనగా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో దేవుని వాక్యము నశించుతున్న వారికి వెర్రితనము, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి ఉన్నది అంటారు. నశించబోతున్న వారికి వెర్రితనము, రక్షించబడుతున్నటువంటి వారికి ఏమైనదనగా దేవుని శక్తి ఉన్నది అని లేఖన భాగాలు అక్కడ చెబుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, 10వ అధ్యాయం 8 నుంచి 11 వరకు చాలా విషయాలు ఉన్నాయి. ఈ విషయాల్లో దాన్ని తినుము అన్నాడు, ఆయన తిన్నాడు. తిన్న తర్వాత అది చేదుగా ఉన్నట్టుగా బైబిల్ చూస్తున్నాం. 11వ వచనం చూడండి. అప్పుడు అనగా యోహాను దాన్ని తీసుకున్న తర్వాత అప్పుడు వారు నీవు ప్రజలను గురించి, జనముని గురించి, ఆయా భాషలో మాట్లాడేవారి గురించి, అనేకుల గురించి, అనేక మంది రాజుల గురించి మరలా ప్రవచింప అగత్యము అన్నాడు. ఆయా భాషలు మాట్లాడేవారు ఆయా జనముల గురించి, ఆయా రాజుల గురించి. మన ప్రధాని ఉన్నాడు, మన రాజ్యం ఉన్నది, మన చట్టం ఉన్నది. ఇలానే దేశంలో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి ప్రపంచంలో. వారికి తెలియపరచమంటున్నాడు. ఈ రోజున వ్యతిరేకముగా అనగా ప్రభు గురించి వ్యతిరేకముగా ఉన్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అలనాడు షద్రకు, మేషాకు, అబేద్నెగో వారి కాలంలో, దానియేలు కాలంలో నెబుకద్నెజరుని, బెల్షస్సరుని వాళ్ళు చూస్తూ ఉన్నాం. మోషే కాలంలో మన ఫరోను మనం చూస్తూ ఉన్నాం, ఏ విధంగా వారు వ్యతిరేకంగా ఉన్నారో. కానీ ఫరో దగ్గరికి వెళ్ళి మోషే ఏ విధంగా ఎదుర్కొన్నాడో మనం చూస్తున్నాం. వారికి ప్రవచించాలి అని. బాప్తిస్మకుడైన యోహాను ఏ విధంగా హేరోదు దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రకటించాడో మనం చూచాం. ఈ యోహాను కూడా తెలియపరుస్తున్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయాలు అక్కడ ఇచ్చాడు. ఆ పుస్తకం గురించి వివరాలు, ఆ పుస్తకాన్ని తినినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి ముందుగా దీన్ని రాయవద్దు అన్నాడు, ముద్ర వేయవద్దు అన్నాడు, రాయము అన్నాడు అన్నటువంటి విషయాలు. ఎందుకైనా మంచిది 10వ అధ్యాయంలో ప్రియ సహోదరి సహోదరుల 10వ అధ్యాయం 4వ వచనంలో ఆ 7 ఉరుములు పలికినప్పుడు నేను రాయబోచుండగా అది ఆ ఉరుములు పలికిన సంగతులను ముద్ర వేయము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక